పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం తెలగ కళ్యాణ మండపంలో కొవ్వలి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది. రాష్ట్ర నలుమూల నుంచి సుమారు 4000 మంది నిరుద్యోగులు ఈ మేళాకు హాజరయ్యారు.
50కు పైగా కార్పొరేట్ కంపెనీలు విచ్చేశాయి. ఈ మేళాను పొత్తూరి రామరాజు ట్రస్ట్ చైర్మన్ కొవ్వలి రామ్మోహన్ నాయుడు ప్రారంభించి మీడియాతో మాట్లాడుతూ, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించి వారి జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలన్న లక్ష్యంతో దీన్ని ఏర్పాటు చేశామన్నారు. ప్రతి సంవత్సరం ఇలాంటి జాబ్ మేళాలను కొవ్వలి ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తామన్నారు.
ఈవేళ ఫిబ్రవరి 10 నర్సాపురం చరిత్రలో మరుపులేని రోజుగా రాసుకోవచ్చు అనుకుంటున్నాను. First time in the history of Narsapur Kovvali foundation ఆధ్వర్యంలో ఒక కొవ్వలి ఫౌండేషన్ అనే కాదు, నర్సాపురం హిస్టరీలోనే ఒక మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. దానికి శ్రీకారం కొవ్వలి ఫౌండేషన్ చుట్టింది. మరిన్ని సంస్థలు ముందుకొచ్చి రాబోయే తరాల్లో మరిన్ని జాబ్ మేళాలు జరగాలని, ఇక్కడ ఉన్న నిరుద్యోగం అంతా పారదోలే విధంగా ఎంటర్ప్రెన్యూర్స్, ఫౌండేషన్స్, ఎన్జిఓస్ అన్ని కూడా కోఆపరేట్ చేసి ఈ నర్సాపురాన్ని నిరుద్యోగులేని నర్సాపురంగా మార్చాలని ఆకాంక్షతోటి ఈ జాబ్ మేళా స్టార్ట్ చేయడం జరిగిందండి. అనూహ్యంగా మోర్ దాన్ 4000 ప్లస్ ఆఫర్స్ నిరుద్యోగులు అప్లై చేయడం జరిగింది. 50 plus companies, 2000 plus offers తోటి ఇవాళ సాయంత్రం ఈ కార్యక్రమం దిగ్విజయంగా ముగుస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా, నర్సాపురం ప్రజలందరూ కూడా, చదువుకున్న యువత నిరాశ చెందకుండా అందరూ కూడా దాని IT, non IT, banking and mechanical sectors అన్ని కూడా ఈ మెగా జాబ్ మేళాలో పాల్గొనడం జరుగుతుంది. ఇవాళ ఒకవేళ ఎవరికైనా ఉద్యోగం రాకపోయినా కూడా వాళ్ళకి ఒక ట్రైనింగ్ అసిస్టెన్స్ లాంటిది, గైడెన్స్ లాంటిది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది రాబోయే కాలంలో. సో దీని తర్వాత ఒక 6 మంత్స్ కి మళ్ళీ ఒక జాబ్ మేళా నిర్వహించడం, దానికి తగ్గట్టుగా రిమైనింగ్ అప్లికేషన్ ప్రిపేర్ చేయడం కూడా ఈ మిషన్ లో భాగం. ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకుని నర్సాపురాన్ని ఒక నిరుద్యోగులేని పురంగా చేయాలని కోరుకుంటూ జై హింద్.
నర్సాపురంలో మెగా జాబ్ మేళా కొవ్వలి ఫౌండేషన్ తరపున ఏర్పాటు చేయడం చాలా శుభసూచకం. ఇక్కడ ఈ యొక్క మెగా జాబ్ మేళాకి విశేషమైన స్పందన ఉంది. ఇక్కడ యువత, విద్యార్థులు, తల్లిదండ్రులు అనేకమైన మంది ఇక్కడికి వచ్చి ఏదైనా ఒక తల్లిదండ్రులు ఆశించేది పిల్లల్ని చదివించుకోవాలి, వాళ్ళకి ఉద్యోగం రావాలి, వాళ్ళు సెటిల్ అవ్వాలని చెప్పిన ప్రతి తల్లిదండ్రులు కూడా కోరుకుంటూ ఉంటారు. ఇవాళ వాళ్ళ తల్లిదండ్రుల కోరికని నెరవేర్చడానికి మా రామ్మోహన్ నాయుడు గారు మంచి కార్యక్రమం చేపట్టారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో 4000 మంది విద్యార్థులు నర్సాపురం వచ్చి ఇలా ఇంటర్వ్యూలకు అటెండ్ అవ్వారంటే చాలా శుభ సూచకం. దీనికి ఎంత స్పందన ఉందో మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి ఇవాళ ఎక్కువ మందికి ఉద్యోగాలు రావాలని చెప్పని, ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేపట్టాలని చెప్పని రామ్మోహన్ నాయుడు గారికి ఇవాళ ఎంతమందికి అయితే ఉద్యోగాలు వస్తాయో వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళు ఆ పిల్లలు అందరూ కూడా జీవితాంతం రామ్మోహన్ గారు రుణపడి ఉంటారని చెప్పని కోరుకుంటూ మరి రామ్మోహన్ నాయుడు గారికి ఆయుష్ ఐశ్వర్యం కలగజేసి మరిన్ని జాబ్ మేళాలో పెట్టాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.